ఇక ప్రజాపాలన, రెడ్డి పాలన అంతా రెడ్ల చేతుల్లోనే అధికారం అంటూ వాట్సాప్ లో మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి పోస్ట్, ఆ తర్వాత డిలీట్. రేవంత్ రెడ్డి సామాజిక వర్గంపై సంచలనం రేపుతున్న పోస్టు. ముఖ్యమంత్రి సొంత జిల్లాలో bc mla ధిక్కార స్వరం అని చెప్పేసి ఇక్కడ వార్త చూడొచ్చు మనం. రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు మొదలైందని మనం చెప్పుకోవాలి. మొత్తం మీద కొత్తగా గెలిచిన ఎమ్మెల్యేలే తిరుగుబాటు బావుట ఎగరేస్తా ఉన్నారు. అది చూడొచ్చు మనం, ఆ సందర్భాలు మనకు కనబడతా ఉన్నాయి. ఇక్కడ వాట్సాప్ లో స్టేటస్ పెట్టుకున్నారు, కొద్దిసేపటికి మళ్ళీ డిలీట్ చేసిర్రు. ఈయన కొత్తగా గెలిచిన ఎమ్మెల్యే. మొత్తం మీద రెడ్డి రాజ్యం నడుస్తున్నది, ప్రజాపాలన లేకపోతే రెడ్డి పాలన అని చెప్పేసి ఆ స్టేటస్ పెట్టడం జరిగింది. అది ఆల్రెడీ షేర్ చేసిర్రు, సోషల్ మీడియా వేదికగా అది వైరల్ అవుతా ఉన్నది. సొంత కార్యకర్తల నుంచి సొంత ఎమ్మెల్యేలే రేవంత్ రెడ్డి మీద తిరుగుబాటు బావుటా ఎగిరేస్తారంటే ఇంకా సీనియర్ నాయకులది ఏ రేంజ్ లో ఉంటుందో మనం అర్థం చేసుకోవచ్చు. వాళ్ళ దాంట్లో వాళ్ళకే గిన్నున్నాయి, ఇక ప్రజలకు ప్రజాపాలన ఏం చేస్తారు, రెడ్డి పాలన అని చెప్పేసి ఇక్కడ ప్రధానంగా అననే బట్టే. మొత్తం మీద మీరు ఏ శాఖలు చూసినా, ఏ శాఖలు ఫుల్ఫిల్ చేసినా మంత్రివర్గం నుంచి ఇటు పోతే అన్ని శాఖలల్లా రెడ్డి వర్గం, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే 100కి 98% కనబడతా ఉన్నారు. మీరు అదొక్కసారి అబ్జర్వ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఆ పేర్లు నేను గతంలో కూడా చదివి చూపెట్టినా, ఇంకా పూర్తిగా భర్తీ కాని శాఖలల్లో కూడా అప్పుడు రెడ్డి సామ్రాజ్యం ఏర్పాటు చేసుకున్నారు అనేది ఒకటి మనకు తెలుసు. రెడ్డి అయితే ఫైల్ ముంగడి సాగుతా ఉన్నది, రెడ్డిలు కాకపోతే ఫైల్ అక్కడనే ఆగిపోతున్నది అనే అంశాలు కూడా తెర మీదకి వచ్చినాయి. అది మనం చూడొచ్చు. మొత్తం మీద మంత్రి పదవి ఇస్తామని చెప్పేసి ఆశ చూపెట్టిర్రు, బీసీ సామాజిక వర్గం నుంచి ఇస్తామని చెప్పేసి ఆశ చూపెట్టిర్రు. తర్వాత ఈ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఆ పేర్లు బయటకు రావడంతోనే అసంతృప్తి, తీవ్ర అసంతృప్తి వెలిబుచ్చుతున్న సందర్భాలు ఇక్కడ చూస్తా ఉన్నాం మనం. రైట్, ఇది సొంత పార్టీ ఎమ్మెల్యేల నుంచే వ్యతిరేకత మొదలైంది. మరి అది ఎడిదాకా దారితీస్తుంది, ఒక ఇట్లా వ్యతిరేకత మొదలు పెడతారు, ఇట్లా వ్యతిరేకత మొదలవుతుందనే రేవంత్ రెడ్డి అయితే వేరే పార్టీ నాయకులను గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు, వేరే పార్టీ నాయకులకు గాలాలేసే ప్రయత్నం బాగా చేస్తా ఉన్నాడనే అంశాలు తెర మీదకి వస్తా ఉన్నాయి.